అందరికీ నమస్కారం. ప్రతి మనిషి ఆవేశ ఆవేశాలకు లోనై చిన్న చిన్న పొరపాట్ల వల్ల కానీ, లేకపోతే చిన్న చిన్న తగాదాల వల్ల కానీ క్రిమినల్ కేసులు, లేదంటే ఆస్తుల విషయంలో సివిల్ దాగ సివిల్ కేసులు, లేదంటే మనోవర్తి కోసం మనోవర్తి కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఇలా రకరకాల కేసుల్ని కోర్టులో దాఖలు చేసుకుంటూ ఉంటారు. అందులో చాలా కేసులు క్షణికావేశంలోనే చేసుకున్నవి ఉంటాయి, కొన్ని హక్కుల కోసం ఉన్నాయి ఉంటాయి. వాటిల్లో సివిల్ కేసులు, ఏ సివిల్ కేసు అయినా సరే రాజీ పడదగ్గ కేసుగా చట్టం చెప్తా ఉంది. అలాగే క్రిమినల్ కేసుల్లో కొన్ని కేసుల్ని రాజీ పడదగ్గ కేసులుగా, కొన్ని కేసుల్ని రాజీ పడని కేసులుగా కూడా వర్గీకరించడం జరిగింది. చెక్ బౌన్స్ కేసులు అయితే రాజీ పడవచ్చు, అలాగే మనోవర్తి కేసులు కూడా రాజీ పడవచ్చు. ఇలా రాజీ పడదగ్గ కేసులు ఏమన్నా సరే, సివిల్ కానీ, క్రిమినల్ కానీ, చెక్ బౌన్స్ కేసులు కానీ, మనోవర్తి కేసులు కానీ, లేకపోతే ఇలా ఏమన్నా సరే కూడా అవి పరిష్కరించుకునే దానికి ఒక చక్కటి వేదిక ఎనిమిదో తారీఖున అటువంటి అవకాశం మనందరికి దొరుకుతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదో తారీఖున జాతీయ న్యాయ లోక్ అదాలత్ మా భారతదేశంలోని అన్ని కోర్టులో జరుగుతుంది. అందులో భాగంగా మన కైకలూరు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ వారి ఆధ్వర్యంలో కైకలూరు సబ్ కోర్టులో, అలాగే జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కూడా రెండు బెంచులు ఏర్పాటు చేసి ఈ జాతీయ న్యాయ లోక్ అదాలత్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు కోర్టుల్లో ఉన్న కేసుల్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా కక్షిదారులు రాజీ చేసుకుని మీ యొక్క విలువైన సమయాన్ని అలాగే డబ్బుని ఆదా చేసుకుంటారని మీ అందరినీ కోరుకుంటూ ఈ జాతీయ న్యాయ లోక్ అదాలత్ని దిగ్విజయం చేసి మీ కేసులు పరిష్కారం చేసుకుని మీరు అందరూ కూడా క్షణికావేశాలు లోనవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు శాంతి సామరస్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. ఈ సంవత్సరంలో మార్చి ఫస్ట్ ఫస్ట్ మార్చి నెలలో ఎనిమిదవ తారీఖున నేషనల్ లోక్ అదాలత్ డే సందర్భంగా సుప్రీంకోర్టు దగ్గర నుంచి మన magistrate court honourable honourable supreme court దగ్గర నుంచి హానరబుల్ మ్యాజిస్ట్రేట్ కోర్టు వరకు లోక్ అదాలత్ డే అనేది జరుగుతుందండి. ఈ లోక్ అదాలత్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా చిన్న చిన్న విషయాల్లో గొడవలు పడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తర్వాత కోర్టులకు వచ్చి దాని విలువైన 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 సమయాన్ని కానీ విలువైన డబ్బుల్ని కానీ పోగొట్టుకోకుండా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పి తెలపడానికి, ప్రతి ఒక్కరికి ఒక అవకాశం కల్పించడానికి ఈ డే అనే దాన్ని హానరబుల్ సుప్రీంకోర్టు వారు నిర్వహించడం జరుగుతుందండి. ఈ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజీ పడదగ్గ నేరాల్లో రాజీ పడచ్చు. అలాగే క్షణికావేశంలో ఏదైనా చిన్న చిన్న తప్పులు కానీ పొరపాట్లు కానీ జరిగితే కనుక తర్వాత వాటిని అతను తప్పుగా భావించి అవతల వారు అవతల పార్టీ దగ్గర వెళ్ళి రాజీ పడి అని అడిగితే కనుక రాజీ రాజీ పడచ్చు అనమాట. అలాగే సివిల్ తగాదాల్లో ఆల్మోస్ట్ అన్ని అన్ని కేసులు రాజీ పడచ్చు. అది ఎటువంటి ఏ స్టేజ్లో ఉన్నా సరే రాజీ పడచ్చు. అంటే లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో జడ్జిమెంట్ వరకు వెళ్ళిపోయిన స్టేజ్లో కూడా, సో అప్పుడు కూడా పెద్ద మనుషుల ద్వారా కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా కానీ వస్తే కనుక రాజీ పడచ్చండి. అలాగే ఈ సందర్భంగా చా కోర్టులు కోర్టు కోర్టు మీద కూడా విపరీతమైన పని ఒత్తిడి అనేది ఎక్కువ పెరిగిపోవటం వలన కొన్ని కేసుల్ని రాజీ ప రాజీ పడే కేసులు కొంతమంది రాజీ పడి వాటికి కూడా సహకరించాలని పెండెన్సీకి పెండెన్సీ తగ్గించడానికి సహ సహాయపడాలని చెప్పి కోరుకుంటున్నామండి. ఈ సందర్భం మరొక ముఖ్య ఉద్దే ముఖ్య విషయం ఏంటంటే ఈ సంవత్సరం మార్చి నుంచి ఎంవీ యాక్ట్లు, మోటార్ వెహికల్ యాక్ట్లు అనేవి చేంజ్ అయినాయండి. అందరూ కూడా ఆ ఆ చట్టాల మీద అవగాహన అవగాహన కలిగి ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించి హెల్మెట్ ధరించి సుఖంగా ఉండాలని చెప్పి, అలాగే వాళ్ళ వాళ్ళు బండి మీద వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఒక వెనకాల కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించుకుంటా ఎంవీ యాక్ట్ని పాటిస్తా కంపల్సరీ ఆ చట్టాన్ని ఆ చట్టాన్ని అవగాహన కల్పించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరు కోరటం జరుగుతుందండి. ఈ మార్చి ఎనిమిదో తారీఖున ఈ లోకాదాలత్ దినోత్సవాన్ని అందరూ సద్వినియోగం ఉపయోగించుకుని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అదే ఈ సందర్భంగా ఏంటంటే ఈ బలవంతంగా అయితే ఎవరు రాజీ రాజీ పడాలి అని రాజీ పడే పడాలి అని చెప్పి ఎవరు చెప్పండి. బోత్ పార్టీస్, ఇద్దరు పార్టీలు శుభ్రంగా హ్యాపీగా రాజీ పడితే కనుక ఆ కేసు అనేది క్లోజ్ అవుతుందండి. అలాగే ఈ కేసులు కొన్ని క్లోజ్ అవుతాం వలన సాధారణంగా ఉన్న పల్లెటూరులో కానీ లేకపోతే ఒక వీధిలో ఒక వీధిలో ఉండేవాళ్ళు కానీ వాళ్ళు ప్రశాంతమైన జీవనం కూడా సాగించడానికి తద్ తద్ద ఆ విధంగా ఉండటం వలన ఆ గ్రామం సుఖశాంతులతో వర్ధిల్లుతుందండి. కాబట్టి రాజీ పడే నేరాల్లో కంపల్సరీ నా ఇరు పార్టీ వాళ్ళు కొద్దిగా తగ్గి రాజీ పడితే కనుక చాలా ఆ వీధులు కానీ లేకపోతే ఆ ఊర్లు కానీ చాలా సుఖంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ డే అనే దాన్ని సద్వినియోగం చేస్తున్న ప్రతి ఒక్కరిని కోరి కోరి ప్రార్థిస్తున్నాను.
బ్రాండెడ్ మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.